Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం కొత్తిమీర చట్నీ చేద్దాం. అందుకు కావాల్సిన పదార్థాలు చూద్దామండి. కొత్తిమీర ఈ సీజన్లో బాగా వస్తుంది. ఒక పెద్ద కట్ట బాగా కడిగి నీట్గా చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి తగినన్ని, టమాటాలు, చింతపండు, అలాగే ఆనియన్, వెల్లుల్లి, జీరా. ఇది పోపుకి, ఈ పోపు ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు. ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఎలాగంటే తగినంత ఆయిల్ మనకి ఎంత కావాలో అంత తీసుకుందాం వేయించడానికి. ఓకే, ముందుగా మనం ఈ ఆయిల్లో ముందుగా మనం కొత్తిమీరని వేయించి పెట్టుకుందాం. ఓకే, ఆకుని మనం కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేయించాం. ఎప్పుడైనా ఏ ఆకుకూరైనా కాడలతోనే వేయాలి. కాడల్లోనే మనకి కావలసిన ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ ఉండేది కాడల్లోనే. కాబట్టి ఏ ఆకుకూరైనా ఖచ్చితంగా కాడలతో తీసుకోవాలి. అలాగే గ్రీన్ లీవ్స్ ఏవైనా గ్రీన్గా ఉండేది ఏదైనా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఏ సీజన్లో వచ్చే పంటల్ని ఆ సీజన్లో మనం తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఆనందంగా ఉంటాం. ఓకే, ఆకు మనకి మాత్రం ఫ్రై అయితే చాలు. తర్వాత మనం తాలింపు వేసుకుంటాం కాబట్టి మనం మిక్సీలో వేసుకుని నూరిన తర్వాత మరలా మనము తాలింపు వేసుకుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. ఈ కన్సిస్టెన్సీలో మనం తీసుకోవచ్చు. అందులోనే కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేసుకోండి. ఓకే, పచ్చిమిర్చి కొద్దిగా వేగాక టమాటాలు, ఆనియన్స్, అలాగే చింతపండు.
నేను ఇందాక మీకు చెప్పేటప్పుడు ఈ చట్నీలో నేను ఖచ్చితంగా నువ్వులు వేస్తాను. నువ్వులు ఈ చట్నీలోనే కాదు, ఏ దేనిలో వేసుకున్నా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేస్తాను నేను. అది రోజు నా దగ్గర లేదు. చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి కొత్తిమీర చట్నీ. ఓకే, ఇందులో మనం తెల్లవాయలు కూడా వేసేస్తాం. ఇప్పుడు దీన్ని మనం ఇలా కలయబెట్టుకుందాం. నువ్వులు మాడిపోతాయేమో అనుకుంటారేమో, మాడిపోనే పోవు. మీకు మాడిపోతాయని అని ఏమన్నా డౌట్ వచ్చినప్పుడు లాస్ట్లో నువ్వులు వేసుకోవచ్చు మీరు. ఎందుకు మాడిపోవంటున్నానంటే ఇందులో కొంచెం జ్యూస్, టమాటా జ్యూస్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మాడిపోవు. ఇప్పుడు దీని మీద మనం కొద్దిగా మూత పెడదాము. కొద్దిసేపు అలా సన్నని మంటపై వేగనిద్దాం. ఇప్పుడు అందులో మనం కల్లుప్పు వేద్దాం. ఒకసారి కలియబెట్టి మరలా మూత వేద్దాం. ఓకే, ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఓకే, ఇప్పుడు మనం చల్లారి పెట్టుకుని మిక్సీకి వేసుకుందాం. ఆ తర్వాత దీన్ని తాలింపు వేసుకుందాం. ఓకే, ముందు మనము మిక్సీలో ఆకు వేసుకుందాం. ఎందుకంటే ఆకు కొంచెం మెదిగేటప్పుడు కొంచెం ఇది అవుతుంది కాబట్టి, లేట్ అవుతుంది కాబట్టి దీన్ని వేస్తాను. ఓకే, ఇప్పుడు మనం మిరపకాయలు వేసుకుని మిక్సీ పడదాం. తర్వాత ఆకుని కలుపుకుందాం. అదే బాణలిలో మనము తాలింపు వేసుకుందాం.
కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే చట్నీ కదా, కొంచెం ఒక 4-5 డేస్ నిల్వ ఉండడానికి అలా. ఓకే, తగినంత ఆయిల్ కోసం వేడైంది. ఇప్పుడు మనం పోపు గింజలు అవన్నీ వేసేసుకుందాం. కరివేపాకు, కొద్దిగా ఇంగ వేస్తున్నాను, బాగుంటుంది. పౌడర్ ఉంటే ఇంకా బాగుంటుంది, కరిగిపోతుంది. ఇప్పుడు మనం చట్నీ వేద్దాం. ఈ చట్నీ బాగా వేగాలి, కాసేపు వేయించాలి నీట్గా. ఆకు పచ్చి వాసన పోయేదాకా బాగా నీట్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర రండి, ఇలా రావాలి చట్నీ అంతా. వాటర్ అంతా డ్రై అయిపోయి చట్నీ మాత్రమే మిగలాల. దీన్ని ఈరోజు ఇలా దీనిలోనే ఉంచేసి ఈ బాణలిలోనే రేపు మనము వేరే పాత్రలోకి మార్చుకుందాం. ఓకే, ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఎలా ఉందో టేస్ట్ నేను చూస్తాను. ఎలా బాగుంది? కొద్దిగా సాల్ట్ తక్కువైంది, వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఓకే, మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.